చిన్నారులలో వచ్చే క్యాన్సర్ వ్యాధి పట్ల గ్రామస్థాయి నుంచి ప్రత్యేక అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ మురళీకృష్ణ అన్నారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి శ్రేయ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం విశాఖ ఎంవీపీ కాలనీ బ్రేవ్ హార్ట్స్ పేరిట అంతర్జాతీయ బాల్య క్యాన్సర్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మురళీకృష్ణ మాట్లాడుతూ సమాజంలో ప్రతి 3 నిమిషాలకి ఒక చిన్నారి క్యాన్సర్ బారిన పడి మృతి చెందుతున్నారని, ప్రతి ఏటా 4 లక్షల మంది చిన్నారులు మృతి చెందుతున్నారని తెలిపారు. కేజీహెచ్ పీడియాట్రిక్ విభాగాధిపతి డాక్టర్ చక్రవర్తి మాట్లాడుతూ ప్రభుత్వం క్యాన్సర్ నివారణకి ఎంతో అత్యాధునిక వైద్య సదుపాయాలు అందిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అంకాలజీ వైద్యులు doctor Stalin, doctor Praveena, doctor Rajani, doctor Kishore పాల్గొన్నారు.
1,50,000 patients till now. This is the first cancer hospital, most comprehensive, and we have everything in for the cancer treatment for all strata of patients and corporate patients, government scheme patients, private patients, and all categories of patients. And we take the help of many charitable organizations like Shreya Cancer Foundation, RO Foundation, Childhood, Helping Hands, kind of, and very many, crowd funding organizations also to help in the treatment of patients. ముఖ్యంగా ఈ పేషెంట్స్ అందరికీ కూడా ఎటువంటి కేటగిరీలో పేషెంట్స్ వచ్చినా కూడా ఏదో విధంగా ఎవరిని రిజెక్ట్ చేయకుండా ఈ పేషెంట్స్ అందరినీ ట్రీట్మెంట్ చేసే విధంగా మా పాలసీస్ అన్ని తయారు చేసుకున్నాము. సో ఈ 19 సంవత్సరాల జర్నీ కూడా చాలా సాటిస్ఫాక్టరీగా జరిగింది, ఎందుకంటే ఇంతమంది పేషెంట్స్ని మేము ట్రీట్మెంట్ చేయగలిగాము. సో ఈరోజు ఈ ఫంక్షన్ ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ని మనం తొలి దశలో గుర్తిస్తే పెద్దవాళ్ళలో వచ్చే క్యాన్సర్లా కాకుండా 80% నుండి 90% పేషెంట్స్ని పూర్తిగా క్యూర్ చేసేయవచ్చు అనమాట. ఆ విధంగా ఈ ప్రోగ్రామ్ని మేము ఒక 8 ఇయర్స్ నుండి చాలా ఇంటెన్సివ్గా పిల్లల్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ట్రీట్మెంట్ చేయడానికి పాలసీస్ కానీ ప్రోటోకాల్స్ కానీ ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం డాక్టర్స్ వీళ్ళందరినీ చూసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ కూడా పెట్టి ట్రీట్మెంట్ విధానాలు చేయడం మొదలుపెట్టాము. దీంట్లో ఇప్పటి వరకు 1400 మంది పేషెంట్స్ని చిన్నపిల్లలకి వరకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద నెంబర్ అనమాట, ఒక హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్స్ని ట్రీట్మెంట్ చేయడం. అలాగనే ట్రీట్మెంట్ చేసామని కాదు, రిజల్ట్స్ కూడా ఇంటర్నేషనల్గా ఏదైతే బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్స్ ఇక్కడ మనం సాధించగలిగామని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాము. ఏదైతే జనరల్గా developing countries and under developed కంట్రీస్లో సర్వైవల్ రేట్స్ 30%, 20%, 30% ఉంటాయో, ఏదైతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో 80% మనం క్యూర్ చేయొచ్చు అనుకున్నామో ఆ నెంబర్కి చాలా దగ్గరగా మనం ట్రీట్మెంట్ రిజల్ట్స్ చూపించగలిగాము. సో ఇది చాలా ఎంకరేజింగ్గా ఉంది. అలాగనే గవర్నమెంట్ సపోర్ట్ కానీ.
చాలా బాగా కృషి చేస్తున్నారు. చాలా పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలుగుతున్నారు. Positive, not only that, క్యాన్సర్ని ఎదుర్కోవడం అంత సామాన్య విషయం ఏం కాదు. ఎందుకంటే మనకి తెలుసు, దాని వల్ల దాని మీద వచ్చిన ప్రోగ్నోసిస్, ఒకవేళ వస్తే దాంతో వచ్చిన భయాందోళనలు ఏ రకంగా ఉంటాయి, పిల్లల పేరెంట్స్లో కానీ, పిల్లలకి వచ్చే లక్షణాలు చూసి ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కానీ అందరికీ కూడా చాలా భయాందోళన కలిగించే విషయాలు. దీన్ని సమర్థంగా ఎదుర్కొంటుంది మహాత్మా గాంధీ క్యాన్సర్ hospital. So I'm very proud to say that around 70 to 80% cure ఈ 1400 మంది పిల్లల్లో కనిపిస్తుంది అంటే అది నిజంగా అభినందనలు తెలుపుతున్నాను మొత్తం టీం అందరికీ కూడాను. అండ్ ఈ క్యాన్సర్ ఎదుర్కోవడం మెయిన్ ప్రధానంగా కావాల్సింది అందరికీ తెలిసింది, ధైర్యం చాలా ఎక్కువగా ఉండాలి. అట్లాగే ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండడము.